ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథం ఒకటో అధ్యాయము పదకొండో వచనము చివరి భాగాన్ని మనం చదువుకుందాం. యెహోవా వగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి ఇచ్చేటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే, దేవుడు మీ మొక్కుబడులను అంగీకరించును. ఆ రోజు మరి దేవుడు తన ప్రవక్తతో ప్రజలతో మాట్లాడుతూ ఉంటే దేవుడు చేసిన కార్యాన్ని మరి ప్రతి వాటిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ఈ పునరుత్థాన ప్రభు దినంలో ప్రభు మాట్లాడుతున్నాడు. హన్నా జీవితంలో చూస్తే ఆమె దేవునికి మొక్కుబడి చేసుకుంది, ప్రార్థనలో మొక్కుబడి చేసింది. ప్రభువా, నాకు ఒక మగబిడ్డను మీరు దయచేస్తే, ఏం మొక్కుబడి? నీ సన్నిధానానికి ఆ బిడ్డని ఇచ్చేస్తాను, నీ సన్నిధిలో ఆ బిడ్డని పెంచుతాను. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ యొక్క వాగ్దానం వింటున్న మన జీవితంలో చాలాసార్లు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనం ఆలోచిస్తూ ఉంటాం, అయ్యో నా జీవితంలో దేవుడు నన్ను అంగీకరించట్లేదు, నా ప్రార్థన అంగీకరించట్లేదు, నా విజ్ఞాపన అంగీకరించట్లేదు, నా కానుకలు అంగీకరించట్లేదని చాలాసార్లు మనం అనుకుంటా ఉంటాం. కానీ ఇక్కడ ఈమె జీవితంలో, హన్నా జీవితంలో దేవుడు తన ప్రార్థనలో మొక్కుబడిని దేవుడు అంగీకరించాడు. అంగీకరించాడు కాబట్టే సమూయేలు లాంటి గొప్ప దైవజనుడు, న్యాయాధిపతి, ప్రవక్తని దేవుడిచ్చాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి అదే కాదు, ఆ మొక్కుబడి చేసుకోవటం వల్ల ఒక్క సమూయేలునే కాకుండా ఇంకా అనేక మంది బిడ్డలు ఇచ్చినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. నిజంగా ఆ దినాల్లో ఒక ప్రవక్తగా దేవుడు ఆ వ్యక్తిని వాడుకున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చాలామంది జీవితాల్లో దేవునికి మొక్కుబడి అనేకమంది చేస్తారు. కానీ హన్నా తన మొక్కుబడిని దేవుడికి మానక చెల్లించింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇన్ని సంవత్సరాలకి బిడ్డ పుట్టాడు కదా అని చెప్పి మరి తను బిడ్డని ఇవ్వకపోవటం కాదు, కానీ ఖచ్చితంగా దేవుని సన్నిధి తీసుకొచ్చి దేవునికి మొక్కు చెల్లించింది. అలాగనే చూస్తే ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు, భార్య భర్తలు పిల్లలు. సడన్గా భర్త చచ్చిపోయాడు. పిల్లల్ని ఏం చేయాలో అర్థం కాలేదు.
మరి నిజంగా అలాంటి చాలా పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తను ఒకటే అనుకుంది. ఏమనుకుందంటే, ప్రార్థన చేసి ఇక దేవుడే మాకు దిక్కు, దేవుడే మాకు సహాయం చేయాలని చెప్పి, దేవుడు ఈ పిల్లల్ని వృద్ధి చేయాలని చెప్పి చిన్న ప్రాయంలో అధైర్యపడక పిల్లల్ని చక్కగా స్కూల్లో చదివించడం మొదలుపెట్టింది, కాలేజ్ చదివించడం మొదలుపెట్టింది. కానీ తన జీవితంలో ఏం చేసిందంటే ఒక మొక్కుబడి చేసుకుంది. ప్రభా, నా పిల్లల్ని ఇదిగో తండ్రి, మరి ఒకవేళ నీవు ఇలా మంచి యొక్క దీవిస్తే నేను ఇలా మొక్కుబడి చేసుకున్నాను చెప్పి దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకుంది. దేవునికి చక్కటి దశంభాగం ఇవ్వటం మొదలుపెట్టింది, మంచి కానుక ఇవ్వటం మొదలుపెట్టింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడే ఈ పిల్లలకు ఆధారం అని దేవుని వైపు అప్పగించింది. అయితే ఎప్పుడు దేవునికి అలా ఇవ్వటం మొదలుపెట్టిందో దేవుడు ఆ పిల్లల కొరకు డోర్లు ఓపెన్ చేయటం మొదలుపెట్టాడు. ఎంత అద్భుతమైన డోర్లు ఓపెన్ చేశాడంటే వాళ్ళ వాళ్ళ యొక్క స్కూల్ జీవితాల్లో దేవుడు అద్భుతం చేశాడు. తల్లి ఎప్పుడు చెప్పేది, నాయనా నేను కష్టంతో బాధపడేది కొంచెమే వస్తుంది, కానీ నిజంగా దేవుడికి ఇవ్వటం వల్లే దేవుడు మీకు ఇస్తున్నాడు, జ్ఞానం ఇస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, ఇవన్నీ దేవుడే చేస్తానని చెప్పి ఆ తల్లి పిల్లలకి చెప్తుంది. కాలేజీ అయిపోయింది. ఒకరోజు మంచి భవిష్యత్తు, దేవుడు ఒక అద్భుతమైన కుటుంబంలో ఆ పిల్లలు తప్పిపోకుండా దేవుడు కాపుదల, ఆ మనసును దేవుడు దృఢపరిచాడు, దేవుని సన్నిధిలో పెంచాడు. రాబోయే ఆ పరిస్థితుల్లో దేవుడు అద్భుతంగా బిడ్డలను ఆశీర్వదించాడు. ఎంత స్థితి అంటే ఆమె ప్రతి మొక్కుబళ్ళతో ఆ బిడ్డల కుటుంబాలను చాలా గొప్పగా కట్టింది, ఉన్నతమైన స్థితిలోకి. ఒకటండి, ఆ పిల్లల ఉద్యోగమే కానీ, వాళ్ళ యొక్క వివాహాలే కానీ, వాళ్ళ భవిష్యత్తు కానీ, వాళ్ళ పిల్ల పిల్లలు కూడా దేవుడు అంత మొక్కుబళ్ళతో ఆశీర్వదించాడు. వారి జీవితంలో కాదు, ఒకటి గమనించండి, చాలామంది దేవుడికి మొక్కుబడి చేసుకుంటారు కానీ చెల్లించిన వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఆమె అలాంటిది కాదు. ఆమె జీవితంలో చాలా ఆశీర్వదించబడిన వ్యక్తిగా మొక్కుబడితో ఉంది. ఈరోజు దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. అదేమిటంటే, నీ జీవితంలో హన్నా వలె ఇసుకుపోయినావేమో, కానీ ఒక మొక్కుబడితో హన్నా యొక్క హృదయ వేదన తెలిసిన దేవుడు నీ హృదయ వేదన కూడా దేవుడు తెలుసు, నీ పరిస్థితి కూడా తెలుసు. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నా దేవుడు మాట్లాడుతున్నాడు. మరలా నిన్ను దేవుడు హన్నాను గుర్తు చేసుకున్న దేవుడు నిన్ను గుర్తు చేసుకోబోతున్నాడు. హన్నాకు గర్భాన్ని తెరిచిన దేవుడు నీ జీవితంలో నీ పిల్లలను గుర్తు చేసుకోబోతున్నాడు. వాళ్ళ జీవితంలో ఒక గొప్ప మొక్కుబడి దేవునికి అంగీకారంగా ఉన్నట్లుగా నీ మొక్కుబడిని కూడా దేవుడు అంగీకరిస్తున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు ప్రత్యేకంగా మీ కుటుంబాల్లో మీ పిల్లల మధ్యన డోర్లు ఓపెన్ చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈరోజు వాగ్దానం చూస్తున్నారు, వింటున్నారు, క్లెయిమ్ చేసుకుంటున్నారు. యేసు నామములో ఒక్కొక్కరి మీదకి నాయన ప్రతి ప్రార్థనలు, నాయన ప్రతి ఆరాధనలు, ప్రతి ఒక్క మొక్కుబళ్ళు యేసుక్రీస్తు నామములో మీ చెంతకు చేరి నాయన మీరు ప్రతిఫలాన్ని దయచేయను గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.